ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి 4వ తేదీన పగలు 12:03 బుధుడు ఆయన వృశ్చిక రాశి నుంచి ధనురాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ ధనురాశి ప్రవేశం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశి వాళ్ళకి ఈ బుధుడు లాభస్థానంలోకి వచ్చిన నాటి నుంచి మరి పరిస్థితులు ఎలాగుంటాయి, ఈ పరిస్థితులను తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితి ఎలాగుంటుంది అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి మరి జన్మరాశిలోనే శని శుక్రుడితో కలిసి సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహు, చతుర్థంలో గురుడు, షష్టమంలో కుజుడు, అష్టమంలో కేతువు, అలాగే లాభంలో రవి సంచారం చేస్తున్నాడు. 4వ తేదీ నుంచి బుధుడు ఆయన లాభస్థానంలోకి రావటం వల్ల కుంభరాశి వాళ్ళకి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా లాభంలోకి వస్తున్నాడు బుధుడు. అయినా బుధుడు ఖచ్చితంగా కూడా ఒక మంచి గ్రహం, మీ మేధస్సుని పెంచే గ్రహం అది. అలాగే ముఖ్యంగా వ్యాపారస్తులకి, కుంభరాశికి చెందిన వ్యాపారస్తులకి అత్యద్భుతంగా ఉంటుంది 4వ తేదీ తర్వాత నుంచి. వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. పెట్టిన పెట్టుబడులకి వాళ్ళకి అద్భుతమైన లాభాలను ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు, వాళ్ళు ఖచ్చితంగా కూడా మరి మంచి లాభాలను ఆర్జించడమే కాకుండా వాళ్ళ వ్యాపార అభివృద్ధిని కూడా చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే విద్యను అభ్యసించేవాళ్ళు, విద్యార్థులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు ఎలాంటి విద్యల్లోనైనా వాళ్ళు రాణించడానికి, వాళ్ళ ఆసక్తి ఉన్న విద్యల్లో వాళ్ళు అత్యద్భుతంగా రాణించడానికి అవకాశాలు ఉంటాయి. ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. విద్యపరంగా వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పరిశోధనా రంగాల్లో ఉండేవాళ్ళు, అలాగే రీసెర్చ్ స్కాలర్స్కి, పరిశోధనా రంగాల్లో ఉండేవాళ్ళకి, ఇలాంటి వారందరికీ కూడా బ్రహ్మాండంగా యోగిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే లెక్కలకి సంబంధించిన వృత్తుల్లో ఉండేవాళ్ళు, ఈ మాటకు సంబంధించిన వృత్తుల్లో ఉండేవాళ్ళు, ఈ మాటకు సంబంధించిన వృత్తుల్లో ఉండేవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి అత్యద్భుతంగా రాణిస్తుంది. వాళ్ళకి మంచి ప్రోత్సాహకరంగా ఉంటుంది, మంచి ఆదాయం వస్తుంది, మంచి ప్రోత్సాహకరంగా ఉండి వాళ్ళ కీర్తి ప్రతిష్టలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది. లాభస్థానంలో ఉన్న బుధుడు మీకు ఖచ్చితంగా ఆదాయాన్ని పెంచుతాడు. ఈ ఆదాయాన్ని పెంచడంతో పాటు ఖచ్చితంగా కూడా మీకు ఆరోగ్యాన్ని కూడా మీకు పెంచడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యం బాగా సహకరిస్తుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ద్రవ్య లాభాలు కలుగుతాయి. అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం బ్రహ్మాండంగా వస్తుంది. అలాగే ఖచ్చితంగా కూడా బంధువులతో కూడా మీ రిలేషన్స్ అనేవి కొంచెం మెరుగుపడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీకు మీరు చేస్తున్న పనికి, చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న పనిని, సామర్థ్యాన్ని ప్రతి ఒక్కరు గుర్తిస్తారు. దానివల్ల మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా మీకు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఆదాయాన్ని ఇస్తుంది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సంపద మీకు బ్రహ్మాండంగా పెరుగుతుంది. గతంలో మీరు ఏమైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుంది. దానికి తోడు మీకు అదే ధనురాశిలో లాభస్థానంలో రవి కూడా ఉండటం వల్ల మీకు ఇంకా తిరిగేలేదు. ఈ రవి కూడా ఉండటం వల్ల బుధాదిత్య యోగం అంటారు. మనం చెప్పుకుంటే బుధాదిత్య యోగం అంటాం. ఖచ్చితంగా రెండు గ్రహాలు కూడా లాభస్థానాల్లో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రతి విషయం మీద మీకు పట్టుదల పెరుగుతుంది. పట్టుదల పెరిగి మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కనుక కృషి కనుక ప్రారంభిస్తే అందులో ఖచ్చితంగా విజయం సాధిస్తారు, అందులో ఎలాంటి సందేహం లేదు. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు డెఫినెట్గా వచ్చి తీరుతాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. హార్డ్ వర్క్ చేయాలంతే, మీరు హార్డ్ వర్క్ చేస్తే అవన్నీ కూడా మీకు సత్ఫలితాలు వస్తాయి. అలాగే మీ పేరు ప్రతిష్టలు కూడా విపరీతంగా పెరుగుతాయి. రాజకీయ నాయకులకు కానీ, వ్యవసాయదారులకు కానీ, అలాగే పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉన్నత పదవుల్లో ఉండే వాళ్ళకి కానీ వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలమైన పరిస్థితులు ఎక్కువగా కలుగుతాయన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా రచనా వ్యాసంగాల్లో ఉండే వాళ్ళకి, క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉండే రచనా వ్యాసంగాల్లో ఉండే వాళ్ళకి కూడా అద్భుతమైన ఫలితాలు, అద్భుతమైన అవకాశాలు కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి 4వ తేదీ తర్వాత నుంచి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి, అనుకూలమైన అవకాశాలు వస్తాయి, ఆదాయం బాగా పెరుగుతుంది, ఆరోగ్యం సహకరిస్తుంది, అన్ని రకాలుగా కూడా వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానివల్ల ఇంకా మరిన్ని మంచి ఫలితాలు రావడానికి, ఆదిత్య హృదయాన్ని పఠించడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.